జై శ్రీరామ్. ఈరోజు ఒక మామూలు అంటే అందరూ తింటారు, కొంతమంది తినరు. కాకపోతే ఇది తింటే చాలా మంచిది. ఏంటిది? దొండకాయ. కొంతమంది మంచిది కాదు అంటారు, కానీ దీంట్లో ఉన్న జిగురు, ఈ పదార్థము మన ఒంటికి, మన ఒంట్లో ఉన్న జిగురు పదార్థాలు ఎక్కడెక్కడ ఉంటాయో గుజ్జులు, అలాంటి వాటికి ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. అందుకే అప్పుడప్పుడు వారానికి ఒకసారి, కాదనుకుంటే పదిహేను రోజులకు ఒకసారి తింటే ఒంటికి మంచిది. అందుకే ఈ కర్రీ చేస్తున్నాను. మీరు ఎలా చేస్తున్నాను అంటే రెండు మూడు రకాలు చేయొచ్చు. ప్రస్తుతానికి ఇది ఇలా చేస్తున్నాను. ఎలా చూడండి. దొండకాయల్ని మనకు మార్కెట్లో ఒక్కోసారి ఎక్కువ వస్తాయి, అంటే ఈ వర్షాకాలంలో బాగా వస్తాయి, ఎండాకాలంలో కొంచెం తక్కువ వస్తాయి. వచ్చినప్పుడు లేతగా ఉన్నప్పుడు కొనుక్కోండి. ఇవి రెండు రోజులైంది, కొంచెం పండు పండే అయినా పర్లేదు, బాగుంటాయి. లేతయి ఇంకా బాగుంటాయి. ఇక్కడ ఎలా ఉన్నా ఇవి తినాలి మన ఒంటికి, మన ఒంటికి మన ఆరోగ్యం కోసం కొన్ని కూరగాయల రూపకంగా మనకు విటమిన్స్ అందడం కానీ మన ఆరోగ్యానికి పనికొస్తాయి. ఎన్నో కూరగాయలల్లా మన ఆరోగ్యం. అందుకే మనం తినే తిండిని మన ఆరోగ్యం కోసమే సరైన భోజనం చేస్తాం. దానికే ఇలా వారానికి ఒకసారి ఒక రకమైన కూరగాయలతో భోజనం చేయాలి. రోజు పప్పు తిన్నా పక్కన ఇలాంటి ఒకటి ఫ్రై కర్రీ ఒకసారి దీనికి మసాలా పెట్టి ఇలా చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. అందుకే ఇలాంటి కూరగాయలు నేను తింటున్నాను, మీకు చూపిస్తున్నాను. దొండకాయలను బాగా కడిగి సన్నగా తరిగి చూపించినట్టు అప్పుడు మనం ఇలా పొయ్యి మీద వేసుకుందాం. దానికి ఏం కావాలి? కొంచెం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివన్నీ మనకు అందుబాటులో ఏవి ఉంటే అవన్నీ వేసుకుందాం. మనం పోపు ఎలా వేసుకుంటాము? జీలకర్ర, ఆవాలు. ఇందులో పులుపు లేదు కనుక మెంతులు వేయకూడదు, ఓన్లీ జీలకర్ర, ఆవాలు. పప్పులు ఇష్టం ఉంటే, కాకపోతే నేను పప్పులు అన్నిట్లలో వాడను, అందుకే మీరు చూడండి. జీలకర్ర ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు. ఎందుకంటే కరివేపాకు చిటపటలాడుతూ ఉంటుంది, అందుకే ఒకటి ఒకటి వేసేస్తూ ఉంటాను. ఒకటి వేసి అలా ఒకటి ఇంకొకటి వేస్తున్నప్పుడు ఎక్కువ చిత్తడం కానీ చుట్టుపక్కలంతా నూనె పడడం కానీ ఇలాంటివి చేయదు. అందుకే ఒకటి తర్వాత ఒకటి వేసేస్తే అన్నీ గోలుతాయి, ఏం బాధ లేదు కదా.
ఎలా చేస్తున్నారు? జై శ్రీరామ్ చేస్తున్నారా? వంట చేసినంతసేపు రామనామం చేస్తూ వంట చేశారంటే ఇంట్లో వాళ్ళందరికీ ఆరోగ్యంగా ఉంటారు. నేనెప్పుడు చేసేది అదే, అందుకే మీకు కూడా అదే చెప్తున్నాను. రామనామం చేస్తూ చేయండి, మీకు ఎలాంటి అనారోగ్యం ఉండదు. ఈ వంట తిన్న మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారో సభ్యులు వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. మనము వేరే మాటలు అంటే ఎవరినైనా తిడుతూ, బాధపడుతూ, బాధ పెడుతూ ఇలాంటివి చేస్తే, మనము బాధపడుతూ వంట చేస్తే తిన్న వాళ్ళకు కూడా ఆ బాధ వస్తుంది. అందుకని అలాంటివి చెయ్యకుండా ఇలా రామనామం చేస్తూ చేశారనుకోండి, తిన్న వాళ్ళకి ఆరోగ్యం, మనకు ధ్యాస వంట మీదే ఉంటుంది. ప్రేమగా చేశామనుకోండి, తిన్నవాళ్ళు కూడా మనల్ని ప్రేమగా చూస్తారు. ఇది నా మాట కాదు, పెద్దవాళ్ళ మాట. పెద్దలు చిన్నప్పుడు ఏవేవో పద్యాల్లాంటివి ఏదో చదువుతూ చేసేవాళ్ళు. కొన్నిసార్లు రకరకాల కీర్తనలు కూడా చేసేవాళ్ళు. అదే అలవాటు ఇప్పుడు మీకు కూడా చెప్తున్నాను, మీరు కూడా చేసుకోండి. ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు మంచిగా గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసి అది కూడా కాస్త గోలిన తర్వాత మనకి ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు సన్నగా తరిగాను కదా, ఈ దొండకాయ ముక్కలు వేసి బాగా కలిపి, ఇందులో ఇప్పుడే కారం వేయట్లేదు చూడండి నేను ఎప్పుడు వేస్తున్నాననేది, ఊరికే నూనెలో అలా మగ్గనిస్తున్నాను. ఇవన్నీ వేసి ముక్కలన్నీ వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా, ఎందుకంటే అందులో అందులోనే ఉడికితే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. నీళ్ళు పోయొద్దు, నీళ్ళు అవసరం లేదు దీనికి, ఉడుకుతుంది. చూడండి, నీళ్ళు పోయకుండా ఉడుకుతుందా అనుకుంటారేమో, కాదు, ఉడుకుతుంది, మెత్తగా ఉంటుంది. మీకు చపాతీలో కానీ అన్నంలో కానీ పూరీలో కానీ మీరు దేంతో అయినా తినొచ్చు. బాక్స్లోకి కూడా పాడవదు, ఒక రోజంతా కూడా ఉంటుంది. ఒక రోజు కాదు, తెల్లవారినా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇందులో నీళ్లు పడలేదు కదా, అందుకని బాగుంటుంది. చేసుకోండి. ఇలా బాగా కలిపి మూత పెట్టాలి, ఎందుకంటే అందులోనే ఉడకాలి కదా. మూత పెట్టకపోతే కొంచెం ఎండిపోయినట్టు అవుతాయి, అందరికీ తినడానికి రాదు, కొంచెం గడ్డి గడ్డిలాగా కూడా అయిపోతాయి. అందుకని మంచిగా అంటే అవంతా నూనె దానికి ఇప్పుడు మనం వేసిన ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నిటికీ నూనె పట్టి ఉంది కదా, ఈ ముక్కలకు ఆ నూనెంతా కలిసేలా మంచిగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఇలా, అంటే ఒక రెండు మూడు సార్లు అలా మార్చి మార్చి కలుపుకుంటూ ఉంటే అప్పుడు కింద మాడిపోదు. అలా పెట్టేసి మనం ఇలా అలా పరిగెత్తద్దు, చేసుకోవచ్చు. ఆ మూత పెట్టేసి మనం ఇంకో కూరగాయ కడుక్కోవడము, తరుక్కోవడము, బియ్యం కడిగి పెట్టుకోవడము, ఇలాంటి పనులన్నీ చేసుకోవచ్చు. ఇది కొంచెం స్లోగా అయ్యే వంట. అలా ఒకటి రెండు సార్లు మూత పెడుతూ తీస్తూ తెలుస్తుంది మనకు ఎంతవరకు ఉడికింది అని. ఒకటి రెండు సార్లు కలిపి చూసినప్పుడు అడగంటకుండా చూసుకోవాలి. అందుకే అప్పుడు తెల్లగా అయిపోతాయి. మనం వేసినప్పుడు గ్రీన్గా ఉన్నాయి కదా, తెల్లగా అవుతాయి. తెల్లగా అంటే అది ఉడికింది అని మనకు తెలుస్తుంది. నీళ్ళల్లో వేసి ఉడకపెట్టకుండా ఊరికనే తెలుస్తుంది కదా. ఇంకా పూర్తిగా ఉడకలేదు, ఇంకా కొంచెం ఉడకాలి, అప్పుడు వేద్దాం. ఇంకొకసారి చూద్దాం. ఇలా మామిడికాయ ఆవకాయలు పెట్టుకున్నారా అందరూ? బాగా తిన్నారా? బాగున్నాయా? ఈసారి మామిడికాయలు బాగా ఉన్నాయి కదా మార్కెట్.